అందరికీ ప్రైస్ లోడండి ఈరోజు మనం ఆది కాండము పదిహేనవ అధ్యాయం ఒకటి నుండి ఇరవై ఒక వచనం వరకు చదువుకుందాం ఇవి జరిగిన తర్వాత వాక్యము యహోవాక్యము అబ్రాహ్మనకు దర్శనమందు వచ్చి అబ్రాహ్మ భయపడకుము నేను నీకు కేడము నీ బహుమానము అత్యధిక మగునని చెప్పాను అందుకు అబ్రాహ్మ ప్రభువైన యహోవా నాకేమి ఇచ్చిననేమి నేను సంతానము లేనివాడని పోచున్నానే ధమస్కు ఎలియాజరే నా ఇంటి ఆస్తికర్త కదా మరియు అబ్రాము ఇదిగో నీవు నాకు సంతానం ఇయ్యలేదు కనుక నా పరివారంలో ఒకడు నాకు వారసు డబునని చెప్పగా వాక్యము అతని యొద్దకు వచ్చి ఇతడు నీకు వారసుడు కాడు నీ గర్భవాసం పుట్టబోవు చున్నవాడు నీకు వారసు డబునని చెప్పను మరియు ఆయన వెలుపలికి అతన్ని తీసుకుని వచ్చి నీవు ఆకాశము వైపు చూచి నక్షత్రములను లెక్కించుటకు నీ చేతనైతే లెక్కించమని చెప్పి నీ సంతానము ఆలాగవునని చెప్పను అతడు ఎహోవాను ఆయన అది అతనికి నీటిగా ఎంచెను మరియు ఆయన నీవు ఈ దేశమును స్వతంత్రించుకున్నట్లు దాని నీకిచ్చుటకు కల్దీయలు ఊరను పట్టణంలో నుండి నిన్ను యువతలకు తీసుకొని వచ్చిన ఎహోవాను నేనే అని చెప్పినప్పుడు అతడు ప్రభువైన యహోవా నేను దీన్ని స్వతంత్రించుకునదనని నాకెట్లు తెలియనగా ఆయన మూడేండ్ల పెయ్యను మూడేండ్ల మేకను మూడేండ్ల పొట్టేలును ఒక తెల్లబువ్వను ఒక పావురపు పిల్లను నా యుద్ధకు తెమ్మని అతనితో చెప్పాను అతడు అవన్నీ తీసుకుని వాటిని నడుమకు ఖండించి దేని కండమును దాని కండమునకు ఎదురుగా నుంచును పక్షులను అతడు ఖండింపలేదు గద్దెలు ఆ కలేబారముల మీద వాలినప్పుడు అబ్రాము వాటిని తోలివేసెను ప్రద్దుబృంక పోయినప్పుడు అబ్రామునకు గాఢ నిద్ర పట్టెను భయంకరమైన కటిక చీకటి అతని కమ్మగా ఆయన నీ సంతతి వారు తమది కాని పరదేశమందు నివసించి ఆ దేశపు వారికి దాసులుగా నుందురు వారు నాలుగు వందల ఏండ్లు వీరిని శ్రమ పెట్టుదురు వీరు ఎవరికి దాసులవుదురో ఆ జన్మునకు నేనే తీర్పు తీర్చుదును తరువాత వారు మిక్కిలి ఆస్తితో బయలుదేరి వచ్చెదరు నీవు క్షేమముగా నీ పితృల యొద్దకు పోయెదు మంచి వృద్ధాప్యమందు పెట్టబడుదువు అమోరియుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు కనుక నీ నాలుగవ తరమువారు ఇక్కడికి మరలా వచ్చదరని నిశ్చయముగా తెలుసుకొనమని అబ్రాహముతో చెప్పను మరియు క్రద్దుగుంకి కటిక చీకటి పడినప్పుడు రాజుచున్న పొయ్యియు అగ్ని జ్వాలయును కనబడి ఆ కండముల మధ్య నడిచిపోయెను ఆ దినముందే యహోవా ఐగుప్తి నది మొదలుకుని గొప్ప నది అయిన యుఫ్రాటిస్ నది వరకు ఈ ప్రదేశమును అనగా కేనీయులను కనిజీలను కద్మోనీయులను హెత్తిలను పెరిజీలను రేఫాయిలను అమోరీలను కనానీయులను గిర్గాషీలను యోబూశీలను నీ సంతానమునకిచ్చి ఉన్నానని అబ్రాముతో నిబంధన చేశాను దేవుడి వాక్యమును దేవించను కాక ఆమెన్